హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Americalo Aadya. ఇక వీకెండ్ వచ్చింది అంటే ఎక్కడో దగ్గరికి బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే వీక్ అంతా వర్క్ చేసి బాగా టైర్డ్ అయిపోయి ఉంటాం కదా అందరం. సో ఇక అయితే వీకెండ్లో ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఒక డే అంతా అలా బయటికి వెళ్ళి వస్తే బాగుంటుంది అని మాకు దగ్గరలో ఉండే లేక్ లైన్ మాల్కి అయితే వచ్చేసాము.
ఏదో ఒకసారి చూపిస్తావా ఇటు పెడితే?
సో కొద్దిగా షూస్ అయితే పాడైపోయినాయి మా పాపవి. సో ఇలా షూస్ కూడా కొనుక్కున్నట్టు ఉంటుంది, అలా చూసినట్టు ఉంటుంది అని చెప్పి వచ్చేసామన్నమాట.
చిన్ను, స్పెట్స్ పెట్టుకో.
ఇక లోపలికి ఎంటర్ అవ్వడమే తడువు, ఇక్కడ మా పాప అయితే టాయ్స్ మీద పడింది వెళ్ళి.
పెట్టుకో.
సో ఇక్కడ ఉండే ఒక మైనస్ ఏంటి అంటే, ఇక అది మైనస్ అనాలో ప్లస్ అనాలో ఏం తెలియదు కానీ మనుషుల్ని, ముఖ్యంగా పిల్లల్ని అట్రాక్ట్ చేసేదానికి ఈ బొమ్మలు అనేది ఎంట్రన్స్లోనే పెడతారు.
వద్దు, చూపించు, కెమెరా వైపు చూపించు. Okay, you like it?
ఈ టాయ్స్తో పాటుగా ఇంకా పెద్దవాళ్ళని అట్రాక్ట్ చేసే చాలా రకాలు ఉంటాయి.
వద్దు, ఆపకూడదు మనం. చూద్దాం, ఫోన్ పట్టుకో.
ఇక మాల్ అంటే అంతేలేండి, ఎల్లగానే డబ్బులు అయితే వదిలించుకోవాలి ఖచ్చితంగా.
ఓకే,
ఇక మా పాప అయితే వెళ్ళిపోయింది అక్కడి నుంచి, ఎంత రమ్మన్నా రావట్లేదు.
వాచ్ మీద పడిందమ్మా.
రకరకాల టాయ్స్, దానితో పాటుగా ఎప్పటి నుంచో వాచ్ ఒకటి అడుగుతుంది. ఆ వాచ్ కనిపించేసరికి నాకు కావాలి అని పెట్టింది.
అది బాగాలేదులే, వేరే చూద్దాం మంచివి.
బట్ అది అంత బాగా వర్క్ అవ్వదు అని చెప్పి మేమైతే లైట్ తీసుకోమన్నాము, వేరే దగ్గర కొందాంలే అనేసి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసాము.
అది పెట్టుకొని చూడు ఎలా ఉందో.
బట్ దాని సంతోషం కోసం అయితే ఒకసారి పెట్టేమంది. దాని హ్యాండ్కి అయితే పెట్టి ఇక్కడ చెక్ చేస్తుంది అనమాట, బాగుందో లేదో అనేసి. చూపించి మమ్మీ బాగానే ఉన్నది అంటుంది.
వాచ్
బట్ స్టిల్ మేమైతే ఇది కాదమ్మా ఇంకా మంచిది తీసుకుందాంలే అని చెప్పి పిలిచాము.
వద్దా? అది అడుగుతుంది ఎప్పటి నుంచో కానీ బాగాలేదు. You like it? Okay, keep it there. దా.
ఇక తర్వాత అయితే ఇక్కడ మాల్లో ఉండే మిస్యే స్టోర్కి అయితే వెళ్ళిపోయాము. ఇదేంటంటే అన్ని వన్ పాయింట్ టూ ఫైవ్ డాలరే అనమాట. అన్ని వన్ డాలర్ అని రాసి ఉంటుంది. సో వన్ నుంచి టూ బిట్వీన్ వేరియేషన్ అవుతూ ఉంటుంది అనమాట. అన్నీ మన యాక్సెసరీస్ అనమాట, హెయిర్కి సంబంధించినవి, అట్లాగే మెడలోని చిన్న పిల్లలకి క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, ఇక అన్ని రకాలు రబ్బర్ బ్యాండ్లు, ఇట్లా మొత్తం అన్ని యాక్సెసరీస్ అనమాట.
ఏవి?
నాకు ఎందుకో కొంచెం బెటర్గానే అనిపిస్తుంది. బయట అయితే ఎక్కువ ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనాలి.
ఓకే, పద వెళ్దాం ఇక.
బట్ వన్ వన్ ట్వంటీ ఫైవ్కి వస్తున్నాయి అంటే ఇక్కడ ఉండే వాటిలో చీప్ అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు మా పాపకి ఏమన్నా తీసుకోవాలి అంటే యాక్సెసరీస్ ఖచ్చితంగా ఇందులోనే తీసుకుంటా అనమాట. ఇక మా పాప చూడండి ఒక కార్ట్ పట్టుకొని అయితే రెడీ అయిపోయింది. దానికి నచ్చినవన్నీ అయితే షాప్ చేసేస్తుంది. But end of the day లాస్ట్కి వచ్చేసరికి అందులో మనకి ఏది నచ్చుతుంది, దానికి ఏది అవసరం అవుతుంది అదే తీసుకుంటాం కదా. బట్ దాని సంతోషం ఎందుకు కాదనాలా అని చెప్పి కార్ట్ అయితే దానికే ఇచ్చేసాను. మొత్తం అన్ని దానికి కావలసినవి అవసరం లేనివి అన్నీ అయితే వేసి పడేస్తుంది. ఇక తర్వాత అయితే ఆ స్టోర్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత దాని పక్కనే ఒక టాయ్ Store అయితే కనిపించింది.
That's it, come.
ఇక నచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో ఈరోజు తన డేనే అనేసి వదిలేసాను. ఎంజాయ్ చేయడం వరకే కదా, కానీ కొనడం అవసరం లేదులే, ఎందుకులే ఎంజాయ్ చేస్తా అంటుంది కదా, చేయనియండి అక్కడ వరకు అనేసి వదిలేసా.
Come.
ఇక మాల్లో వెళ్తా ఉంటే అట్రాక్షన్స్ ఖచ్చితంగా ఉంటాయి కదా, అందులో భాగంగానే ఈ జంపింగ్ అయితే కనిపించింది. సో హై జంప్ అయితే కావాలి అని అన్నది, సరే అని చెప్పి ఇక ఇదైతే ఎక్కిచ్చాము.
Okay.
కానీ ఇక్కడ అసలు ఏ మాత్రం భయం లేకుండా పై పైకి పై పైకి అంటూ Jump చేస్తానే ఉందన్నమాట, మామూలుగా కాదు.
Jump, come on, jump. Yes. Jump, jump, jump. Yes, you got it.
అసలు ఆయనేమో ఇక్కడ భయపడుతుందేమో అని చెప్పి కింద కిందకి జంప్ చేస్తుంటే no I want to jump high అన్నట్టుగా ఎక్కిపోయి మరీ పైకి ఎయ్యండి పైకి ఎయ్యండి అంటుంది ఆయన్ని.
Yes, jump. Jump.
ఇక తిరిగి తిరిగి కొంత అలసిపోయిన తర్వాత ఆకలి అయితే వేస్తుంది అన్నది. సో మంచిగా అక్కడ పాండా ఎక్స్ప్రెస్ అయితే ఉన్నది. సో అక్కడ కూర్చొని తినేద్దాము అని చెప్పి వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ చాలానే ఐటమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇందులోని ఇవన్నీ ఏంది అంటే చైనీస్ ఐటమ్స్. నాకు పక్కా ఇండియన్ ఫుడ్ కావాలి, ఇండియన్ ఫుడ్ లేకపోతే నేనైతే ఉండలేను. బట్ ఆ రోజు వెళ్ళింది అయితే సాటర్డే అనమాట. సో సాటర్డే నేను ఎలాగో బయట తినను, దట్టు తినను అంటే నాన్ వెజ్ తినను అనేసి లైట్ తీసుకున్నాను.
దగ్గర పెట్టుకో.
ఇంకా ఇక మా హస్బెండు అండ్ మా పాప అయితే తీసుకున్నారు ఇక్కడ. సో ఈ పాండా ఎక్స్ప్రెస్లో వాల్నట్ హనీ ష్రింప్ చాలా బాగుంటది అంట. సో వీళ్ళైతే ఇద్దరు కలిపి ఒక bowl లాగా తీసుకున్నారు.
The original orange chicken, orange chicken కూడా బాగుంటుందంట పాండా ఎక్స్ప్రెస్.
అందులో వాల్నట్ ష్రింప్, దాంతో పాటుగా ఇక నూడిల్స్ కావాలి అంది మా పాప. సో దాన్ని వేయించారు. ఇక నాకైతే సపరేట్గా వెజ్ స్ప్రింగ్ రోల్స్ అయితే ఉన్నాయి, అవి తీసుకున్నాను. మరి మరీ ఆకలితో ఉండలేం కదా, ఏదో ఒకటి కడుపులో పడాలి అని చెప్పి వెజ్ స్ప్రింగ్ రోల్స్ అయితే తీసుకున్నాము. అక్కడ జనాలందరూ స్టిక్స్తో తినడం చూసి మా పాప అయితే నాకు ఖచ్చితంగా స్టిక్సే కావాలి అని పెట్టింది. దానికి తినడం చేత కాకపోయినా కూడా కావాలి అని పెట్టింది. ఎందుకంటే యూజువల్గా మనం ఫోర్క్తో తింటా ఉంటాము, ఆ స్టిక్స్తో తినడం అనేది మనకు అస్సలు రాదు. బట్ అయితే కానీ ఇదైతే మాత్రం ఖచ్చితంగా స్టిక్స్తోనే తింటాను అని చెప్పి ఏదో ట్రై చేస్తుంది. ఆ రెండు పుల్లలు దూరంగా జరిగిపోతున్నాయి, రాకపోయినా కూడా ఇది ఎలా అయినా తినాలి అని చెప్పి మొత్తానికి ట్రై చేస్తుంది. ఇక నేనైతే ఏం చేయాలో అర్థం కాక ఆ వెజ్ స్ప్రింగ్ రోల్స్ తింటున్నాను. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని. ఆ హనీ వాల్నట్ ష్రింప్ అయితే చాలా బాగుండిందంట మా హస్బెండ్ చెప్పారు. ఇక మా పాపకైతే తిను బాగుంటది అని చెప్పి పెట్టారనమాట మా హస్బెండ్. అది ఒకటి నోట్లో పెట్టుకున్నది పాపం చికెన్ అనుకొని, ఏంటి మమ్మీ ఇదేదో తేడాగా ఉంది అని చెప్పి అన్నదనమాట తిన్న తర్వాత.
ఇక తినేసిన తర్వాత మాల్ అంతా కూడా ఒకసారి చూస్తా ఉన్నాము అలాగా. సో చాలా బాగుండింది. టూ ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఒక ఒక డే వెళ్ళి అలాగా ఎంజాయ్ చేసి రావచ్చు చుట్టూ తిరగడానికి. కాకపోతే ఏంటి అంటే పేషెన్స్ ఉండాలి ముఖ్యంగా. ఇవన్నీ షాపింగ్ మాల్సే కాబట్టి నడిచే ఓపిక ఉండాలి. అండ్ విండో షాపింగ్ ఎంజాయ్ చేసే వాళ్ళైతే బాగా నచ్చుతుంది. అండ్ మాల్లో చాలా వరకు అట్రాక్షన్స్ అనేవి కామనే కదా. సో డబ్బులు ఏ రకంగా వస్తాయో అన్ని రకాలుగా కూడా యూటిలైజ్ చేస్తారు. సో ఇక్కడైతే ఒక కాయిన్ బాక్సెస్ పెట్టేశారనమాట. అందులోని చిన్న పిల్లలవి బాల్స్, చాక్లెట్స్, క్యాండీస్ అలాంటివి పెడతారనమాట. వాళ్ళు ఏంటంటే ఫన్ లాగా అందులోంచి తీయాలి అనుకుంటారు కదా, సో కాయిన్స్ వేయాలి. ఇందులో కాయిన్స్ వేస్తే అది మనకు వస్తుంది అనమాట బాలు.
తిప్పు.
ఇక వీటన్నిటిని చూసి మా పాప ఊరుకుంటుందా?
కిందకి తిప్పు.
ఊరికే అస్సలే ఉండదు. సో మేమైతే కాయిన్స్ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. సో అలా చెప్పి చెప్పి వెనక్కి తీసుకొద్దాం అని అనుకున్నాం కానీ బట్ అస్సలు వినలేదు.
అది తిరగట్లేదు. ఇది తిప్పు.
నేనైతే కావాలి, ఇది ఆడాలి, అది తినడానికి కాదు, ముందు తినేదానికి కాదు, అది చూసి ఆడాలి, ఖచ్చితంగా రావాలి అందులోంచి బాలు, అది దాని కాన్సెప్ట్ అనమాట. ఇక సరే పోయింది. ఇక ఇంకా ఏం చేసేది లేక ఒక వన్ డాలర్ అయితే ఇచ్చామన్నమాట, fifty cents fifty cents. So అవి వేస్తే మేబీ ఒక బాల్ వస్తుంది.
Yes.
ఇక్కడ water melon candy వచ్చింది దానికి.
Yes, you got it. Take it there. Yay! You got it.
మొత్తానికి దాని షూ కోసం అయితే వచ్చాము.
You got it, honey.
అక్కడైతే షూ nike లేదనమాట. సో వేరే దగ్గరికి వెళ్దాము అని చెప్పి అక్కడి నుంచి రౌండ్ రాక్ ప్రీమియం అవుట్లెట్ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇది మా పాప చూడండి, మొన్న అయితే తేజస్ బర్త్డేలో దానికి రిటర్న్ గిఫ్ట్ వచ్చిందనమాట ఈ కార్ వాటర్ బాటిల్.
ఏంటి హనీ అది? ఏంటిది?
దాన్ని అయితే రోడ్డు మీద పెట్టుకొని నడిపించుకొని వెళ్తుంది భలే ఫన్నీగా. ఇక nike షోరూమ్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ రకరకాల స్లిప్పర్స్ అండ్ షూస్ అయితే ట్రై చేస్తూ ఉన్నది. సో ఇలాంటివంటి మాత్రం చాలా ఇంట్రెస్ట్, ఎందుకంటే దానికి కొంటున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది ట్రై చేయమంటే. ఇక ట్రై చేసి ఒక షూ అయితే తీసేసుకొని బయటకు అయితే వచ్చేసాము. సో వచ్చిన పని అయితే సక్సెస్ అయింది.
ట్రై.
ఇక వస్తున్న దారిలో అయితే ఇవి కనిపించాయి మధ్యలోని, వీటి మీద కూర్చొని ఆడతాను అంటుందన్నమాట. అప్పటికే రోజంతా తిరిగి టైర్డ్ అయిపోయి అయితే ఉన్నాము, కానీ రమ్మంటే మాత్రం రావట్లేదు. ఇక ఏం చేస్తాం చెప్పండి, వాళ్ళు ఆడడానికే వచ్చాం తీసుకొచ్చాం కాబట్టి ఇక తప్పదు, భరించాల్సిందే, ఇంకా ఆడిపించాల్సిందే. ఆడిచ్చాం మరి. ఇక ఫైనల్గా అయితే అది ఆడుకున్న తర్వాత ఇక ఇంటికి అయితే రిటర్న్ అయిపోదామని చెప్పి రిటర్న్ అయిపోతున్నాము. సో ఈ డే అయితే మాత్రం చాలా బాగా స్పెండ్ చేసాము, ఎందుకంటే మాకన్నా ఎక్కువగా మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది. సో దానికి తగ్గట్టుగా అన్నీ జరిగాయి కాబట్టి బాగా ఎంజాయ్ చేసింది, వెల్ స్పెంట్ అని చెప్పచ్చు మేము. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.